భారత 79వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ఈ మహత్తర సందర్భాన్ని జరుపుకోవడానికి నేడు మనం సమావేశమైనందున, ఈ అందమైన దేశాన్ని ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్పడం మర్చిపోవద్దు. కాబట్టి ఈ రోజున ఒక చిన్న ప్రార్థన. ప్రభూ, మా దేశం కోసం మేము నీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా నాయకుల కోసం మేము నీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా దేశ భవిష్యత్తు కోసం మేము ప్రార్థిస్తున్నాము. మా దేశానికి సేవ చేసే వారి కోసం మేము ప్రార్థిస్తున్నాము. మా భూమి యొక్క శాంతి మరియు ఐక్యత కోసం మేము ప్రార్థిస్తున్నాము. ఓ ప్రభూ, మా రైతులను, మా కార్మికులను, మా ఉపాధ్యాయులను, మా వైద్యులను, మా సైనికులను దీవించుము. మా నాయకుల హృదయాలను తాకండి. వారు మా జీవితాలను ప్రభావితం చేసే నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారి అడుగులను నడిపించండి. నీవు బలంగా, ధైర్యంగా ఉండాలి. ప్రభువైన దేవుని మీద విశ్వాసంతో నడుచు. మీరు ఏమి ఎదుర్కొన్నా ఆయన మీతో ఉన్నాడని తెలుసుకోండి. ఆయన మిమ్మల్ని ఎప్పటికీ విడిచిపెట్టడు. ఈ మాటలు దేవునిపై విశ్వాసం కలిగి ఉండటానికి మనకు గుర్తు చేస్తాయి. ధైర్యంగా ఉండటానికి మరియు మనం ఒంటరిగా లేమని తెలుసుకోవడానికి Faith and Hope AJ ఛానల్కు సభ్యత్వాన్ని పొందమని మరియు ఈ వీడియోలను మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పంచుకోవాలని నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించుగాక.